fish fry ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తుంటారు, ఎవరి స్టైల్ వారిది. కానీ నా స్టైల్ ఏంటో తెలుసా? మరుగుతున్న నీటిలో చేప ముక్కలనైతే వేసేయండి. అదేంటక్కో వాటర్లో ఎవరైనా చేప ముక్కలు వేస్తారా అంటారా? అవునండి, నేను చేసే విధంగా చేశారనుకోండి, కంపల్సరీగా వాటర్లో చేప ముక్కలు మరిగించే ఈ ఫిష్ ఫ్రై చేయాలన్నమాట. సో అవునా, ఏంటి ఈ అక్కకేమైనా తలకేమైనా దెబ్బ తగిలిందా, ఈ చేపలేంటి మరిగే నీళ్ళల్లో వేయడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? చేపలు కూడా వండడమే చాలామందికి రాదు. ఒకవేళ పైగా వండినా కూడా అవి చిన్న చిన్న ముక్కల్లా విడిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదా. మరేంటి ఈ అక్క నీళ్ళల్లో ఏమంటుంది అంటున్నారా? వెయిట్ వెయిట్, మీ మెదడుకి ఎక్కువ పని పెట్టనులేండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసమైతే ముందుగా ఒక బాండీ అయితే తీసుకున్నాను. తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అయితే నానబెట్టుకొని ఆ బౌల్లో వెడల్పాటి బాండీ అయితే తీసుకోవాలండి. దాంట్లో కొంచెం చింతపండు రసం, ఇంకా సిన్ని వాటర్, అంటే మనము చేప ముక్కలు మునిగేంత వరకు వేయాలన్నమాట. దాంట్లోనే సాల్ట్, 1 స్పూన్ దాకా కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ వాటర్లోనే వేసి టోటల్గా మిక్స్ చేసేయండి. సో నేనైతే మేము ఎక్కువగా తినే చేపలు వచ్చేసి రవ్వే తింటామండి. వేరే చేపలు అంటే ఎక్కువగా మాకు అంతగా నచ్చవన్నమాట. సో ఇక్కడ మాకు దగ్గర చెరువు, గంగలు దగ్గరగా ఉన్నాయి కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్న చేపలు అయితే తీసుకొచ్చుకుంటాము. చేపలు తీసుకునేటప్పుడే రోస్ట్కి అని చెప్పామనుకోండి, వాళ్ళకు మనకి రోస్ట్కి కావాల్సిన సైజులో కట్ చేసి ఇస్తారన్నమాట. కానీ కొంచెం మా వాడిని తీసుకురమ్మంటే కొంచెం మరీ సన్నంగా కట్ చేపించి తీసుకొచ్చాడు. అయినా పర్లేదండి, నేను ముక్క విడిపోకుండా ఎలా చేస్తానో చూసేయండి. ఆ వాటర్లో మనకు ఎన్ని చేప ముక్కలు అయితే పడతాయో అన్నీ దాంట్లో వేసేయండి. మీరు క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నారనుకోండి పెద్ద బాండి పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకు చేప ముక్కలు మునిగేంత వరకు దాకా వాటర్ అనేది ఉండాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలండి. ఎక్కువసేపు కాదులేండి, ఒక 10 మినిట్స్ వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు మరిగించుకున్నామనుకోండి పీసులు అనేటివి విడిపోతాయి అన్నమాట. కాబట్టి మనము ఎక్కువసేపు మరగనించిన అవసరం లేదండి. చూడండి, నాకైతే ఆల్మోస్ట్ ఇప్పుడు మరిగిపోయింది కదా. ఇప్పుడైతే వీటిని ఆ వాటర్లోనే ఉంచకుండా ఇలా హోల్స్ ఉన్న జల్లెడైతే తీసుకొని దాంట్లో ఈ చేప ముక్కలు అయితే దాంట్లో వేసేయాలి. అలా వేస్తే వాటర్ అంతా కిందికి వడలిపోతాయి కదండి. ఇప్పుడు దాన్ని అయితే మనమైతే వేయించుకోవాలి కదా. ఫిష్ రోస్ట్ కోసం అయితే బాండీ పెట్టేసి దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసేసి పెనం పైన కూడా చేసేసుకోవచ్చు. నేనైతే నాన్ స్టిక్ పెట్టి చేసేస్తున్నానండి. సో ఇలా 1-2 పీసులు వేసుకుంటూ వాటినైతే మనము రోస్ట్ మాదిరిగా వేయించుకోవాలి. అది కొంచెం టైం పడుతుంది కదా ప్రాసెస్ అయితే. ఈ లోపుగా దాంట్లోకి ఇది మెయిన్ మసాలా అండి. ఈ మెయిన్ మసాలా మనము అప్పటికప్పుడే నూరుకోవాలన్నమాట. సో దాంట్లో 4 ఎండుమిరపకాయలు, జీరా, సాల్ట్ చూసి వేసుకోండి. మనము చింతపండులో ఇందాక వేసాం కదా, ధనియాల పొడి, ఇవన్నీ వేసి మీరు మిక్సీ అయినా పట్టుకోండి, లేదు అంటే ఇలా రోట్లో కూడా దంచుకోవచ్చు అన్నమాట. నేను రోట్లోనే దంచేసాను. ఈ లోపుగా మనకైతే చేప ముక్కలు అనేటివి పూర్తిగా రోస్ట్ అయిపోయాయి కదండి. ఈ మాదిరిగానే మిగతా ఎన్ని చేప ముక్కలు ఉంటే అన్నీ కూడా రోస్ట్ చేసుకోవాలండి. కొంతమంది క్రంచీగా తింటారు, అలా కాకుండా ఇలా మధ్యమంగా వేయించుకున్నామనుకోండి చేపలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటి కోసం అయితే వెల్లిపాయలు అయితే తీసుకుని పొట్టు తీసుకుని ఇలా కచ్చపచ్చగా దంచుకున్నానండి. దాంతోపాటు కొత్తిమీర కూడా దీంట్లోకి కంపల్సరీగా వెల్లుల్లి వేయాలండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇందాక చేపలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, దాంట్లో నుంచి కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం ఆయిల్ దాంట్లో ఉంచేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసేసాను. వెల్లుల్లి రెబ్బలు అనేటివి పూర్తిగా మాడకూడదండి, కొంచెం వేగి వేగి వేగనట్టుగా ఉండగా మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు మనం దంచుకున్నాం కదండి కారపొడి, దాన్ని కూడా వేసేసి అది కూడా కొంచెం అటు ఇటుగా మాడకుండా వేపేసి ఇప్పుడైతే ఫైనల్గా మనము వేయించి పెట్టుకున్న ఫిష్ అయితే దాంట్లో వేసేసి ఒక్కసారి కలిపేసేయండి పూర్తిగా. కొంతమందికి కావాల్స్తే కరివేపాకు కూడా ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారంట, కానీ నాకు కరివేపాకు నచ్చదు కాబట్టి పైనుంచి అయితే గార్నిష్గా కొత్తిమీర అయితే వేసేసానండి. ఫైనల్గా మన ఫిష్ అయితే ఈ మాదిరిగా వచ్చిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పైగా ఆయిల్ కూడా ఎక్కువ పట్టకుండా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి మీరు కూడా వెళ్ళి చేపల ఫ్రై అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే మీరు అప్పుడు కామెంట్ అయితే చేసేయండి. ఎప్పుడు చేసే విధంగా కదండి, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. భలే అంటే భలే వచ్చిందండి. ఆయిల్ పట్టకుండా చాలా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందని చెప్పనక్కర్లేదండి, మీకు చూస్తూ ఉంటేనే తెలిసిపోతుంది కదా. ఈ మాదిరిగా చేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదండి. నేను వేరే విధంగా చేసేదాన్ని, అలా చేసిన దానికి ఇలా చేసిన దానికి డిఫరెన్స్ అయితే చూసానండి. ఆయిల్ ఆల్మోస్ట్ చాలా తక్కువగా పట్టిందన్నమాట. సో పైగా ఇది చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా చేపల కూర చాలా మంచిది కదండి ఒంటికి కూడా. సో అందుకే నేనైతే ఈ విధంగానైతే చేస్తూ ఉంటానండి. మా ఇంట్లోనైతే ఎక్కువగా చేపలు తీసుకొచ్చామనుకోండి కంపల్సరీగా సూప్ చేయడం తక్కువ చేస్తాను. ఇలా రోస్ట్ చేసి పెట్టామనుకోండి పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. సో మరి మీ ఇంట్లో మీరే విధంగా చేస్తారో నాకైతే కామెంట్ అయితే చేయండి. Thank you for the watching.